నేను వచ్చి హైదరాబాద్లో రేపు ఒక ఫార్మా ఇండస్ట్రీ 10,000 కోట్లు పెట్టుబడి పెడతా అంటే Hyderabad can easily adapt that. కారణం ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఉంది, అందులో అందరు పనిచేస్తారు అధ్యక్ష. అందులో పలానా వాళ్ళు పనిచేస్తారు, పలానా వాళ్ళు చేయరని లేదు. బెంగళూరులో IT industry ఉందన్నా, మన హైదరాబాద్లో IT industry ఉందన్నా, మన దేశం వాళ్ళు కాదు అధ్యక్ష, అనేక దేశాల వాళ్ళు పనిచేస్తూ ఉంటారు ఇక్కడ. నేను చెప్పే 580 ఎయిర్ క్రాఫ్ట్లలో అనేక మంది వాళ్ళు వచ్చిపోతూ ఉంటారు, ప్రతిరోజు వచ్చిపోతూ ఉంటారు. కార్యకలాపాలు వ్యాపారం కాబట్టి, ప్రపంచ వ్యాప్తానికి సంబంధించిన విషయం కాబట్టి, చిన్న చిన్న మత కలహాలు పెట్టి ఇంకో కలహాలు పెట్టి ప్రజలను విడదీసి ప్రజలను ఒకళ్ళ మీద ఒకళ్ళని పడేసి తన్నేస్తే, బెంగళూరులో విమానం దిగితే ఆడ కర్ఫ్యూ ఉంటుందట, హిజాబ్ పంచాయతీ, హిజాబ్ అదేందో హిజాబ్ పంచాయతీ. ప్రజలు దొరుకునే ఆహారం అధ్యక్ష, బట్టలు ఒక ఆయన షర్ట్ వేసుకుంటాడు, ఒక ఆయన వాస్కోట్ వేసుకుంటాడు, ఒక ఆయన ధోతి కట్టుకుంటాడు, ఒక ఆయన షేర్వాని వేసుకుంటాడు. మనకి ఎవరు దాంతో గవర్నమెంట్కి ఏం సంబంధం అధ్యక్ష, నాకు అర్థం కాదు. అది ఒక అంశంలాగా చిత్రీకరించి ఇంత సంకుచితమైనటువంటి విధానంలో వ్యవహారం చేస్తే ఈ దేశం ఎక్కడికి పోతుంది, ఏం జరుగుతుంది, what will happen? హైదరాబాద్లో బాగుంటుందట వాతావరణం, ఆడ ఫార్మా పరిశ్రమ పెట్టుకోవచ్చు, ఆడ పోల్ట్రీ ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు, అక్కడ IT పరిశ్రమ పెట్టుకోవచ్చు అంటే వాడు వస్తాడు. కానీ ఎయిర్పోర్ట్లో దిగంగానే వాళ్ళు డామ్మని కత్తులు పట్టి పొడుచుకుంటారట, కర్ఫ్యూ ఉంటుందట, 144 సెక్షన్ ఉంటుంది, ఎవడు వస్తాడు అధ్యక్ష? ఈ బిల్డ్ అయినటువంటి ఎక్కువ ఏదైతే ఉందో ఇది ధ్వంసం అయితే లక్షలాది మంది యువకుల భవిష్యత్తు అగమ్యగోచరం అవుతుంది అధ్యక్ష ఈ దేశంలో, కాబోతా ఉన్నది ఈ దేశంలో. I'm very sorry to say, with all the pain I'm telling this. ఇది పూర్తి స్థాయిలో పెడధోరణి, ఏ రకంగా కూడా ఈ దేశానికి మంచిది కాదు, ఎవరికి కూడా మంచిది కాదు. ఎక్కడెక్కడోలో వస్తారు అధ్యక్ష, హైదరాబాద్ పోతే ఇంత పొట్టబోసుకోవచ్చు, బతకచ్చు, ఏదో పని దొరుకుతుంది, ఆశతో వస్తారు. ఇవాళ 11 రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన దగ్గర పొట్టబోసుకుంటున్నారు అధ్యక్ష. అనేక రకాల మన హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో, హౌస్ బిల్డింగ్ ఇండస్ట్రీలో కావచ్చు, మన ఫార్మా సిటీ, మన ఫార్మా కంపెనీలలో కావచ్చు, మన IT కంపెనీలలో కావచ్చు, దేశం నలుమూల నుంచి వస్తారు, విదేశాల నుంచి వస్తారు. ఈ ఎకో బిల్డ్ అయ్యేటువంటి వాతావరణం ఎంతవరకు మంచిది? దయచేసి ఈ దేశ యువత, ఈ రాష్ట్ర యువత ఈ విషయంలో ఈ ఉన్మాదుల చర్యలు ఎక్కడ తీసుకుపోతాయి ఈ దేశాన్ని? ఎంతవరకు ఇది సమంజసం?